హాయ్ అండి, మీరు ఎప్పుడైనా పచ్చి రొయ్యలతో బెండకాయ కాంబినేషన్ ట్రై చేశారా? లేదు అంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్పైసీ లవర్స్ అయితే ఈ టేస్ట్ని బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ని ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అంతకంటే ముందు మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. అలానే వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి మన వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. ఇంకా లేట్ చేయకుండా వీడియోని చూసేద్దామా? Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి హాఫ్ కేజీ వరకు ఫ్రాన్స్ని తీసుకున్నానండి. ఇవి మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజ్ ఫ్రాన్స్ని తీసుకునేసి, ఫ్రాన్స్ని ఎప్పుడైనా క్లీన్ చేసుకునేటప్పుడు ఫ్రాన్స్కి పై వైపు కానీ కింద వైపు కానీ నవ్వులా ఒకటి ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ చేసుకోవాలి. లేదు అంటే దాంట్లో డస్ట్ అనేది ఉంటుంది. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత ఫ్రాన్స్ను 2 to 3 times నీట్గా క్లీన్ చేసుకునేసి పావు స్పూన్ వరకు పసుపును, హాఫ్ స్పూన్ వరకు రాక్ సాల్ట్ను యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ గ్రేవీ కోసం ఆనియన్ పేస్ట్ని రెడీ చేసుకుందామండి. దానికి కాను మిక్సీ జార్లో 1 మీడియం సైజ్ ఆనియన్ను, అలాగే 2 ఇంచెస్ వరకు అల్లాన్ని, 5-6 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకునేసి మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. మీకు గ్రేవీ క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే ఈ ఆనియన్ క్వాంటిటీని కొంచెం పెంచుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకునేసి దానిలో 2 to 3 spoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. నాన్ వెజ్కి ఎప్పుడైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. కనుక 3 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో మీకు చూపిస్తున్నటువంటి హోల్ గరం మసాలా ఉన్నాయి కదా, వాటన్నిటిని యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత దానిలో 2 రెమ్మల వరకు కరివేపాకును, అలాగే గ్రీన్ చిల్లీని మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను 3 గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకున్నానండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి టమోటో పీసెస్ని కూడా యాడ్ చేసుకునేసి ఒక 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇలా టమోటా మొత్తము ఫ్రై అయ్యి కొంచెం మెత్తగా కుక్ అయిన తర్వాత దానిలో 100 గ్రామ్స్ వరకు బెండకాయలను తీసుకొనేసి మీకు నచ్చినటువంటి సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. వాటితో పాటుగా ముందుగా మనం ఆనియన్ పేస్ట్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకుందామండి. ఇది ఫ్రై అయ్యే లోపల మనం ఫ్రాన్స్ని ఫ్రై చేసుకుందాము. దానికి కాను ఇంకో కడాయిని తీసుకొనేసి దానిలో 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము.
నేను ముందుగా కాజుని ఫ్రై చేసుకుంటున్నానండి. కాజు టేస్ట్ అనేది ఫ్రాన్స్లో చాలా బాగుంటుంది కనుక కాజుని యాడ్ చేసి ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకొనేసి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఫ్రాన్స్ను కూడా ఆ ప్యాన్లో యాడ్ చేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇలా 5 to 10 minutes పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఫ్రాన్స్లో ఉన్నటువంటి వాటర్ మొత్తము ఎలాబరేట్ అయిపోయి మీకు చూపిస్తున్న విధంగా దగ్గర పడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొనేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా గ్రేవీ మిశ్రమం, దాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే ఈ విధంగా రెడీ అయిపోతుందండి. దానిలో మనం రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ ఫ్రాన్స్ను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. తర్వాత దానిలో మన టేస్ట్కి తగ్గట్లు కారాన్ని, అలాగే మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను, హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ను, పావు స్పూన్ వరకు జీరా పౌడర్ను యాడ్ చేసుకునేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకుందామండి. మీకు గ్రేవీ అనేది కొంచెం జారుగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకునేసి మొత్తం బాగా మిక్స్ చేసుకునేసి ఇంకో 5 to 10 minutes పాటు కుక్ చేసుకుందాము. ఇలా కుక్ అయ్యి మొత్తం దగ్గర పడిన తర్వాత దానిలో హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను అలాగే కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయినటువంటి బెండకాయ ఫ్రాన్స్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోస్ను ఎండ్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను thank you అండి. Thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.